IAS Amoy Kumar పై సీఎంఓకు ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. అమోయ్ అక్రమాలపై సర్కార్ ఫోకస్ పెట్టింది. గత ప్రభుత్వ పెద్దల అండదండలతో అమోయ్ కుమార్ భూ బదలాయింపులు చేసినట్టు అధికారులు గుర్తించారు. 3 జిల్లాల్లో భూముల లెక్కలు తీసే పనిలో సర్కారుంది. మేడ్చల్, రంగారెడ్డి, సంగారెడ్డి జిల్లాల్లో ప్రభుత్వ భూములను అమోయ్ కుమార్ ప్రైవేట్ పరం చేసినట్టు గుర్తించారు. 3 జిల్లాల నుంచి సీఎంఓకు కుప్పలు తెప్పలుగా ఫిర్యాదులొచ్చాయి. కలెక్టర్గా అమోయ్ కుమార్ ఇచ్చిన ప్రొసీడింగ్స్ ని బయటకు తీయాలని సీఎం ఆదేశాలు జారీ చేశారు. ధరణికి ముందు తర్వాత ఉన్న ల్యాండ్స్ వివరాలని పోల్చి చూడాలని ఆదేశాలు జారీ చేశారు. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. Sunil.
IAS Amoy Kumar కేసులో అటు సీఎంఓకు భారీ ఎత్తున ఫిర్యాదులు అందాయి. ఈ నేపథ్యంలోనే ఆ సీఎంఓ కూడా ప్రత్యేకంగా అమోయ్ కుమార్ సంబంధించినటువంటి ఎక్కడెక్కడ వాళ్ళు అతను అనుమతులు ఇచ్చారు, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు సమర్పించాలంటూ కూడా సీఎంఓ అధికారులకు ఆదేశాలు జారీ చేస్తున్నట్టు కూడా వచ్చింది. 3 జిల్లాల్లో భూములను మొత్తం కూడా లెక్కలు తీయాలని అటు ప్రభుత్వము సూచించింది. ఈ నేపథ్యంలో 3 జిల్లాలు మేడ్చల్, రంగారెడ్డి, సంగారెడ్డి జిల్లాలో పెద్ద ఎత్తున భూ బదలాయింపులకు సంబంధించిన దాంట్లో ప్రభుత్వం కూడా చాలా సీరియస్ గానే దర్యాప్తు చేస్తుంది. 3 జిల్లాల నుంచి సీఎంఓకు ఇప్పటికే అనేక మంది ఫిర్యాదులు చేశారు. మనం చూడొచ్చు, ఇప్పటికే అమోయ్ కుమార్ ని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు దాదాపు 3 రోజుల పాటు సుదీర్ఘంగా విచారించారు. అతని యొక్క స్టేట్మెంట్ కూడా నమోదు చేసుకున్నారు. అతను ఇచ్చినటువంటి దాంట్లో దాదాపు వేల కోట్ల రూపాయలు అక్రమంగా బదలాయించడు, ప్రభుత్వ భూమిని, అసైన్ భూమిని మొత్తం కూడా వివిధ ప్రైవేట్ కంపెనీలకు, వేరే వ్యక్తులకు బదలాయించినట్లు కూడా కొంత ఎవిడెన్స్ కూడా ఈడీ అధికారులు నమోదు చేసింది. ఈడీతో పాటు మరోవైపు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా అమోయ్ కుమార్ చేసినటువంటి భూ దందాలకు సంబంధించి దాంట్లో పూర్తిగా ఎంక్వైరీ అయితే కొనసాగిస్తుంది. ధరణి ముందు తర్వాత ఉన్నటువంటి ల్యాండ్స్ వివరాలు మొత్తం కూడా చూడాలంటూ కూడా ప్రభుత్వం ఇప్పటికే రెవెన్యూ ఆఫీసర్స్ కి, ఎండోమెంట్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా సూచించింది. మరోవైపు ధరణి ఐఏఎస్ అధికారులకు రావడంతో మరింత ఎంత అక్రమాలు జరిగినట్టు కూడా, అంటే ఐఏఎస్ అధికారులు ధరణి పోర్టల్ రావడంతోనే ఎక్కువ అక్రమాలకు పాల్పడినట్లు కూడా కొన్ని ఎవిడెన్స్ అయితే ఇప్పటికే కలెక్ట్ చేయడం జరిగింది. మరోవైపు ఒకవైపు ఈడీ అధికారులతో పాటు మరోవైపు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా అమోయ్ కుమార్ సంబంధించినటువంటి భూ బదలాయింపుకు సంబంధించిన దాంట్లో వివరాలు అయితే సేకరిస్తుంది. ఒకవేళ ఖచ్చితంగా అమోయ్ కుమార్ తో పాటు ఇంకా ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉంది, వీరికి వెనక ఉన్నటువంటి అసలు సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు అనే కోణంలో పూర్తిగా దర్యాప్తు చేసిన తర్వాత అమోయ్ కుమార్ పై రాష్ట్ర ప్రభుత్వం కూడా సీరియస్ గా చర్యలు తీసుకునే అవకాశం ఉంది. Dhanalakshmi.
Okay, thank you Sunil.